Hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? సో ఈరోజు వచ్చేసి వీడియో అంటే దాము నందు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా నేను అసమ్ అనమాట. అసపాప కూడా రెడీ అయిపోయింది. ఈరోజు నేను చేనికి వెళ్ళలేదు ఫ్రెండ్స్, ఇంటి దగ్గర పని ఉంది నాకు. సో ఏంటంటే బట్టలన్నీ వాషింగ్ మిషన్ వేయాలి, అవన్నీ చేయాలి. ఈరోజు ఒక్కరోజు కొంచెం రెస్ట్ అనమాట. ఓ ఏడపోతున్నావమ్మా, ఏడపోతున్నావు? బడికి పోతున్నావా? దా పందా. సో ఏంటంటే పేడ అయితే కొట్టేసిన, నుగ్గు వేయలేదు ఇంకా. వాళ్ళని ఈరోజు దోశ వేసాను ఫ్రెండ్స్ టిఫిన్. ఏంటంటే పెన్నం మీద దోశ వేయలేదు, చాలా లేట్ అయిపోయింది. పామా. సో ఏంటంటే ఇదే అనమాట మన ఇల్లు. నుగ్గు వేయాలి. అస్పాపని పాడే స్కూల్ దగ్గర వదిలిపెట్టేసి. ఇదంతా వచ్చేసి గడ్డికి గడ్డి మందు అయితే కొట్టినాడు. మొన్న మీకు వీడియోలో అయితే చూపించాం కదా, సురేంద్ర అయితే మొత్తం గడ్డి మందు కొట్టేశాడు. సో ఏంటంటే ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మా ఇంట్లో టిఫిన్ దోశ. దోశ అయితే వేసేసాను. ఈరోజు దాము స్కూల్కి వెళ్ళానని మొండికేసాడు. కానీ ఏంటంటే ఎలాగోలాగా సినిమాకి వెళ్దామని పంపించిన, వెళ్ళాడు. ఇంకా ఈ అమ్మ అసపాప కూడా బయలుదేరుతా ఉంది. అదే ఫ్రెండ్స్ స్కూలు, అంగన్వాడీ స్కూల్ అదే. మా ఇల్లు వచ్చేసి ఇదే, రెండు దగ్గర దగ్గర. లేచి చూస్తే ఇంటి దగ్గర వచ్చి కూర్చుంటారు. పలక తీసుకుంది. ఏడికి పోతున్నావు వాసు? ఏడికి పోతున్నావు? ఇటు ఇట్రా ఇట్రా. ఏడికి పోతున్నావు? చీమలలో ఎక్కించుకునేవే అన్నం. పా, పిల్లలంతా ఉన్నారు స్కూల్లోనే. చెట్టు కొనుక్కుంటావా? కొనుక్కుంటావా? కొనుక్కో పో, పో పో, కొనుక్కొని రా పో. రెండు కొనుక్కో. ఏం కొనుక్కున్నావు? ఏం కొనుక్కున్నావు? చాక్లెట్ కొనుక్కున్నావా? బా.
ఓకే ఫ్రెండ్స్, పొద్దున్న నుంచి అయితే పొలం దగ్గర ఉన్నాను. పొద్దున్నే వచ్చేసి మందు కొట్టేశాను. ఇప్పుడు ఏంటంటే నీళ్ళు కడుతున్నా, గాలి తగులుతుందని మందు కొట్టడం మానుకున్నాను. ఇప్పుడు ప్రస్తుతానికి నీళ్ళు కడుతున్నాను అనమాట. ఎలా ఉంది మన పొలం చూడండి ఒకసారి.
నచ్చిందా మీకు? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. దీనికి నీళ్ళు లేక ఇవి కొంచెం వేట తగులుతున్నాయి. దానికి గట రేపు ఇంటికాడ సుబ్బి రోజు పూజ చేసుకుంటా అని చెప్పింది. పూజ చేసుకుని పిల్లల బడి కనిపిస్తా. దామాడు రెండు రోజే బడి కోరండి అంట ఫ్రెండ్స్. యాక్చువల్లీ ఏంటంటే మన వాళ్ళు కొంచెం అల్లరి కదా ఫ్రెండ్స్, అందుకోసం మేడం ఒక రెండేట్లు వేసి ఉంటాయి, తప్పే ఉందిలేండి. భయం ఉండాలి కదా, అల్లరి అల్లరి తిరిగితే కష్టం కదా.
Okay, hi friends, welcome to Surendra Allagadda. అందరికీ అయితే గుడ్ ఈవినింగ్ అనమాట. సో ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, ఈరోజు పొద్దునుంచి నేను చేసిన పనులు ఏంటంటే, పొద్దున్నే చేలోకి నలుగురు కూలీలను పిలిస్తే ఒక కూలి మనిషి వచ్చిందనమాట. సో ఒక కూలి మనిషి, నేను, మా పవను ముగ్గురు వెళ్ళి టమాటో చేలో ఇంకా కొన్ని కొనిమునాలు ఉన్నాయి కదా, వాటినైతే కొంచెం తీసేసామన్నమాట కలుపు. తర్వాత వచ్చేసి ఇంకా కొన్నిసార్లు పెండింగ్ అయితే పన్నే, అవి రేపు వెళ్ళి తీసుకోవాలి. అదే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇంకా ఇంటికి వచ్చినాము, దబదబ వాషింగ్ మిషన్లో బట్టలన్నీ వేసేసిన, అన్నీ ఆరినాయి, మంచం మీద వేసేసిన. ఇంకా మా ఆయన వచ్చేసి అక్కడ పాలు పిండేసి పొగేసినాడు అనమాట. ప్రస్తుతానికి అయితే ప్యాడ్ ఎత్తుతున్నాడు. నేను ఇంకా అంట్లో ఒకటే కడిగేయాలి. ఇక్కడ వచ్చేసి సాయంత్రం అనమాట. మనకొల్లే ఫ్రెండ్స్. సో ఏంటంటే ఈరోజు మా పవను మా ఆయన వచ్చేసి చేలో పురుగు మందు అయితే కొట్టారనమాట. ఒక పక్క నీళ్లు కడుతూ ఏందాము సైకిల్ కావాలంట, సైకిల్ పైన పెట్టినా ఉండు నుగ్గేద్దాం. అది ఫ్రెండ్స్ ఏంటంటే ఇక్కడ మీరు ఒక మొక్క అయితే చూసినారా? ఇది వచ్చేసి మీరు చూసినట్టయితే కనుక ఒకసారి అంజలి అను గమ్మంటుదాము, అంజలి అను మా బావ మేము అందరం పాణ్యం వెళ్ళి మా బావలు ఫ్రూట్స్ మొక్కలు అవన్నీ తెచ్చుకున్నారు. మేము వచ్చేసి ఫ్లవర్స్ తెచ్చుకున్నాం కదా, అవి వచ్చి అది పెట్టు. అది వచ్చేసి లైట్ పింక్ కాగితం పూల చెట్టు అనమాట. మొత్తానికి అయితే బతికిచ్చేసిన బాక్కని మన కొల్లే ఇంకా ఉన్నాయి, రాలేదు, అక్కడ ఉన్నాయి. ప్రస్తుతానికైతే ఇంకా 2 కోళ్ళు గుడ్లు పెట్టినాయి. సో ఇంక ఇక్కడ వచ్చేసి ఏంటంటే పని అంతా అయిపోయింది. బయట సదర మీద నీళ్ళు అయితే కొట్టేసిన. ప్రస్తుతం నుగ్గేయాలి, ఏం నుగ్గేయాలి అర్థం కాదు.
ఏం చేతబడి ముగ్గు?
గాలి తెచ్చుకోవాలి ఫ్రెండ్స్.
పెద్దలు చేయమా సన్న చిన్నది కాదు. పెద్ద చేయను.
దయచేసి ముగ్గులు వచ్చే వాళ్ళు మా ముగ్గుని ఎగతాళి చేయకండి, ముగ్గులు రాని వాళ్ళు కూడా ఎగతాళి చేయకండి, అంతే కదరా. ఎలాగోలా చేస్తున్నా ఫ్రెండ్స్, ఇంటి ముందర ఖాళీగా పెట్టకుండా.
సో ఏంటంటే పొద్దున్నే వేసేసిన, మళ్ళీ కొంచెం నీళ్ళు కొట్టి వేసుకున్నాను అనమాట. హెల్త్ బాగుంటే అన్ని పనులు చేసుకుంటా ఫ్రెండ్స్, హెల్త్ బాగాలేకుంటే ఏ పని చేయను, ఏడుండేటివి అక్కడే ఉండిపోతాయి, చేయడానికి కూడా ఓపిక ఉండదు నాకు.
పెడుతుంటే
ఒరే నువ్వు కూడా ఎగతాళి చేపట్టినవే నా నుగ్గునే, మీ నాయనే అనుకుంటే నేనేం చేయాలబ్బా?
అదే.
బేదురారా వాడు నందుగా అదే బెయ్యి అంటే బేదురారా అంటున్నా.
ఎవరు?
ఏదో ఫ్రెండ్స్ సొంత క్రియేటివిటీ,
అమ్మా
సొంతంగా వేసేస్తా ఉంటా.
అమ్మా రొయ్యలు ఎప్పుడు వెళ్తారు? మా రొయ్యలు
చిన్న ఎట్నా ఒకటి యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్లో పెట్టాలి, ఎన్ని లైక్లు వస్తాయో చూడాలి. ఒక లైక్ కూడా రాదేమో భయ్య ముగ్గులు. అమ్మా మీ ముగ్గు చూడలేక చాలా దారుణంగా ఉందంటారేమో అబ్బా. ఒకసారి లేకపోలే మీ అమ్మ ఎందుకు అడిగే సన్నగేసిన ముగ్గడ మీ బాబాయ్ సన్నగ లేసిన ముగ్గులే. ఏందో నా ముగ్గు ఎట్టుంది నేను.
మా అమ్మకు ముగ్గులు రావు,
ముగ్గురు ఎందుకు రాదు మా అమ్మకి సన్నగేయదా మన ముగ్గులో.
మర్చిపోయింది.
మా అక్క చీకట్లోనే అంటే 4కే లేస్తుంది అనమాట. లేచి బలకోపం వచ్చింది నాకు. 4 గంటలకే లేపి లేయర్ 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 అని దామంటే చీకట్లు వేసి స్కూల్ పవన్ వాళ్ళని స్కూల్కి పంపించాలి కాబట్టి చీకట్లో ఏ కిందకు రారా, చీకట్లో లేచి అంతా అర్లీ మార్నింగ్ బట్టలు కడిగేస్తుంది, దబ దబ వంటలు చేసేస్తుంది, లేయర్ లేయర్ అని అడుస్తూనే ఉంటుంది. నాకు పిచ్చ కోపం వస్తుంటుంది, నిద్ర డిస్టర్బ్ చేస్తుంటుంది. పాపం పవన్ పరిస్థితి ఏందో నాకు. చిన్నప్పుడు నువ్వు ఎట్టున్నావు రా అసం ఎత్తున్నప్పుడు? అసం ఎత్తుగాలండి దాముగాడు ఎత్తు, దాముగాని ఎత్తున్నప్పుడు పవన్ బాగా జీవనం తెలియాలి.
ఉందే.
పాపం స్కూల్కి పోయి ఇంటికి వచ్చేసరికి ఇంటికి 4:30కు వస్తారు బస్సు నుంచి దిగినాక. తర్వాత ఏంటంటే వాడు నైట్ అన్నం తినేటప్పుడు ప్లేట్లో అన్నం పెట్టుకుని నిద్రపోతాడు, తింటా ఉంటాడు నిద్రపోతా ఉంటాడు. వాళ్ళ నాన్న వచ్చి డే లేచి కడుక్కోమంటే అప్పుడు మళ్ళా కాసేపట్ట కళ్ళు తెరుస్తాడు, మళ్ళీ నిద్రపోతాడు. వాడు కూడా మీకు చూపించదండి,
నన్ను
వీడు వాడు వీడే ఫ్రెండ్స్ అన్నం గిన్నెలో పెట్టుకుని నిద్రపోయాడు.
అసమ్మా. సో ఇలాగందరూ స్నానాలు చేయాలి. అవి ఫ్రెండ్స్ మన కోళ్ళు మొత్తం. ఈ కోడి వచ్చేసి మా చిన్నక్క వాళ్ళ దగ్గర తెచ్చుకున్నాం. అన్నీ మనవే అవి, ఇంకా వృద్ధి చేయాలి. పట్టుకో. కోడి వచ్చేసి 1000 రూపాయలు తక్కువ అమ్మను కోళ్ళకాలము. సో ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మనం రొయ్యల కర్రీ, ఈరోజు సండే కదా, రొయ్యలు అయితే కొన్నాం. దాముకి అయితే లేదు, మా వరకు మాత్రమే. దాముకి ఏదో ఒకటి చేయాలి. సో ఏంటంటే ఈరోజు నాన్ వెజ్ అయితే పెట్టామన్నమాట దాముకి. కామెంట్లు తగ్గినాయా తగ్గలేదని, ఆల్మోస్ట్ తగ్గిపోయినాయని అన్నారు, చూడాలి ఇంకా. చెప్పాను కదా ఫ్రెండ్స్, అంట్లు కడగాలని, అంట్లు కడిగేస్తే అయిపోతుంది. దాని ముందర దాము అనుకుని కర్రీ రైట్.
అందులో ఉంది, అది ఉంది.
నేను పోయి ఆకంట్లో బాగా కళ్ళు.
అమ్మా.
దాముగాడికి బర్రెలు అంటే భయం లేదు.
మావాడు బర్రెలు అంటే పానం, బర్రెలతో బతికేస్తాం. అడగట్టి మా తొమ్ముతుంది బర్రెల కాడ పాలు విండుతా, మా ఇంటికి నేనే యజమాని రాదు అంటాడు. పడుకో. ఓకే ఫ్రెండ్స్, పొద్దున్న నుంచి అయితే పనులు చాలా ఎక్కువైపోయినాయి.
దీంట్లో లైటింగ్.
నేనైతే పనులు చేయలేక జ్వరం వచ్చింది. జ్వరం వచ్చిన రాత్రి బాగా కొంచెం subbu సేవలు ఎక్కువ చేసిన, తలకాయ వచ్చింది, కాళ్ళు వచ్చింది, జండు పట్టించింది, అన్నీ చేసి మళ్ళీ పొద్దున్న యుద్ధానికి సిద్ధం చేసింది. మళ్ళీ పొద్దున్న లేచి మళ్ళీ యుద్ధం చేస్తా. ఇప్పుడు మళ్ళీ తలకాయ నొస్తుంది లైట్గా, మళ్ళీ రాత్రి సేవ చేస్తారా. తలకాయ ఎండ ఎక్కువ అవుతుంది ఫ్రెండ్స్, అంటే ఎప్పుడు చీకట్లో నుంచి 2 వరకు కూడా ఎండలు ఉంటాం కదా, చెట్టు కింద కూడా ఉండరు. సో ఆటోమేటిక్గా కాలుతుంది నెత్తి. వచ్చినప్పుడు నూనె పెట్టింది పెట్టినకేమో, కానీ అది అదే కదా, నొప్పి నొప్పే కదా. ఏమైనా చూస్తావు గొర్రె, నేను చెట్టు కింద పోయినామా చెప్పు.
శుద్ధం కూడా చెప్పి బర్రెల పట్టం కూర్చోలే.
నువ్వు కష్టపడి నువ్వు కూడా పని చేసినావు కదా. పక్కవా ఏందో నాకుతుంది నాతుంది. పొద్దున పడిపో, పొద్దున పడిపో.
బడికి వద్దులే వాడు, మన మూతికి గుల్లలు చూడు, వద్దులే.
ఏ అయితేమి పౌడర్ పూసి పంపి అట్లా అలవాటు చేస్తాను.
అదేంది యాంటీబయాటిక్ వెళ్ళాం, ఆ యాంటీబయాటిక్ వాడనేలే,
నువ్వు వాళ్ళే 2 రోజులు వాడితే వాడితే ఒక్క పూటకు వాడవు.
ఏడ వాడినాయి. ఒక్క పూటకే పనిచేస్తుంది యాంటీబయాటిక్.
అది ఫ్రెండ్స్ మొత్తానికైతే. టీ అయినావా?
కాగలే ఇంకా.
నాకు కొంచెం స్ట్రాంగ్ కావాలా, తలకాయ నచ్చింది నిజంగానే. పక్కవా నీకు తాపిన కదా, ఏందో మేము ఒళ్ళ పెట్టండి, ఏం లవర్ అనుకున్నావా?
కింద పెడతారు మీరు. తలకాడ తేమ తేమ ఉంటుంది, ఫ్యాన్ కూడా లేదు. ఫ్యాన్ నువ్వన్నా చెప్పారా ఫ్యాన్?
గమ్ము కూడా ఎత్తది.
రేపు తీసుకొని పోతావారు ఏమన్నా బ్యాగ్లో వేసుకుని? ఎంత అడుగుతారే? ఆఫ్ చేయి.